ఆయన అభినయంలో ఓ ప్రత్యేకత ఉంది. ఆయన వాచకంలో ధ్వనించే గాంభీర్యం ప్రేక్షకుణ్ణి ఇట్టే కట్టిపడేస్తుంది. మాటల్లో స్వచ్ఛత ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. కామెడీ రోల్ అయినా, కన్నింగ్ విలన్ పాత్ర అయినా తన ప్రతిభతో ప్రాణం పోయగల వెండితెర వరప్రసాదం ఆయన. పట్నం వచ్చిన పతివ్రతలు సినిమా అప్పట్లో ఘన విజయం సాధించింది. ఆ సినిమా తెలుగు ప్రేక్షకులకు ఇంకా బాగా గుర్తుంది. అంతకంటే ఎక్కువగా గుర్తున్నది ఆ చిత్రంలోని ఇన్స్పెక్టర్ పాత్ర ధరించిన nutanprasad చెప్పిన డైలాగ్. దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది ఇప్పుడు. విజయ్ బాపినీడు నిర్వహణలో పట్నం వచ్చిన పతివ్రతలు చిత్రాన్ని తమిళ దర్శకుడు మౌలి డైరెక్ట్ చేశారు. ఆ చిత్రంలో చిరంజీవి, మోహన్ బాబు హీరోలైనా ఆ చిత్ర విజయానికి హీరోలతో సమానంగా కారకుడయ్యారు ఇన్స్పెక్టర్ nutanprasad. ఏ రచయితో దర్శకుడు ఓ వైవిధ్యమున్న పాత్రను సృష్టిస్తే దాని అనుపానం తెలుసుకొని ఆ పాత్రకు సంపూర్ణమైన న్యాయం చేయడానికి ప్రయత్నించే అతి కొద్ది మంది నటుల్లో ప్రథముడు nutanprasad గారు. nutanprasad గారికి భార్య, కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆయన వారసుడు నూతన్ కుమార్ సినీ నటుడుగానే స్థిరపడ్డారు. సినిమా షూటింగ్ లో నడుము విరిగి చక్రాల కుర్చీకే పరిమితమైన ఎన్నడూ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా చివరిదాకా నటననే శ్వాసించిన ఈ విలక్షణ నటభూషణుడు ప్రతినాయకుడు, కథానాయకుడు, సహాయ నటుడిగా ఎన్నో పాత్రలు రాణించారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తన భార్య పిల్లలు ఎవరు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nutanprasad గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఆయన అసలు పేరు తాడినాడ దుర్గా వరప్రసాద్. కృష్ణా జిల్లా కైకలూరు ఆయన స్వస్థలం. అందాల రాముడు చిత్రంతో నటుడిగా సినీ జీవితాన్ని ప్రారంభించారు. అంతకుముందు nutanprasad గారి ప్రస్థానం రంగస్థలం నుంచి మొదలైంది. రక్తకన్నీరు నాటకంలోని నాగభూషణం పాత్ర ఇచ్చిన స్ఫూర్తితో నాటకాలు వేశారు ఆయన. ఐటీఐ చదువుతూనే నాటకాలపై దృష్టి పెట్టారు. విజయవాడలో జరిగిన నాటక పోటీల్లో వరప్రసాద్ నటనను చూసిన రచయిత పినిశెట్టి శ్రీరామమూర్తి ముగ్ధులయ్యారు. ఆయన సిఫార్సుతో మొదట నీడలేని ఆడది చిత్రంలో వేషం దక్కింది. కానీ మొదట అందాల రాముడు సినిమా విడుదలైంది. చలిచీమలు చిత్రంలో ఆయన పేరు నూతన ప్రసాద్గా మారింది. అందులో నూటొక్క జిల్లాల అందగాన్ని అంటూ చెప్పిన డైలాగులు అప్పట్లో ఆంధ్రదేశమంతటా మారుమ్రోగాయి. అలాగే రాజాది రాజులు సైతాను పాత్ర ఆయనలోని కొత్త నటుణ్ణి చూపింది. కలియుగ మహాభారతం, ప్రెసిడెంట్ పేరమ్మ తదితర చిత్రాల్లోని nutanprasad గారి డైలాగులు గ్రామ్ఫోన్ రికార్డులుగాను వచ్చాయి. బాపు చిత్రాలు ఆయనకు ఎప్పుడూ మంచి పాత్రలే దక్కేవి. ముత్యాల ముగ్గులు నిత్య పెళ్లి కొడుకుగా ప్రతినాయకుని ఛాయలున్న పాత్ర పోషించారు. ఆయన ప్రతినాయకుడిగా చేసిన చిత్రాల్లోని సంభాషణలు ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకున్నాయి. రావు గోపాలరావు గారితో పోటీ పడి మరీ nutanprasad సంభాషణలు ఉండేవి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి ఒకటిన ఆయన జీవితంలో దుర్దినం. ఆ రోజు బామ్మ మాట బంగారు బాట సినిమా షూటింగ్లో జరిగిన ప్రమాదం ఆయన్ని శాశ్వతంగా చక్రాల కుర్చీకే పరిమితం చేసింది. ఇక గతంలో nutanprasad గారు ఆ సంఘటన గురించి ఇలా మాట్లాడుతూ, ఆ రోజు సినిమా షూటింగ్లో భాగంగా కారు గాల్లో వెళ్తున్నట్లు షాట్ తీస్తున్నారు. కారును క్రేనుకు కట్టి పైకి లేపారు. షూట్ చేయడం పూర్తయింది కూడా. ఆ రోజు నాకు మరో మూడు షూటింగ్లు ఉన్నాయి అంటే నేనప్పుడు ఎంత బిజీగా ఉన్నానో అర్థం చేసుకోండి. కెమెరామెన్ మరో టేక్ కావాలని అడిగారు. మళ్ళీ క్రేన్ సహాయంతో కారు పైకి లేచి డామ్మని కింద పడిపోయింది. నా నడుము విరిగింది. మద్రాసులో ఆసుపత్రిలో చేరాను. పెద్ద ప్రమాదమే జరిగిందని నాకు అర్థమైంది. ఇక నడవలేనని తెలిసింది. నేను స్పృహలో వచ్చానని తెలియగానే దాదాపు సినిమా ఇండస్ట్రీ అంతా ఆసుపత్రికి కదిలి వచ్చింది. ప్రమాదం జరిగినప్పుడు దాదాపు రెండేళ్ల పాటు ఆయన ఆసుపత్రిలోనే ఉన్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ ఆయనకు పరామర్శించి కాళ్లకు తైలం రాసి మర్దన చేశారు. ఈ విషయాన్ని nutanprasad గారు పలుమార్లు గుర్తు చేసుకునేవారు. ప్రమాదం తర్వాత ఆయన చక్రాల కుర్చీలో కూర్చొని కర్తవ్యంలో నటించారు. nutanprasad గారు మొత్తం ఐదు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. ప్రమాదం అనంతరం టీవీ ధారావాహికల్లో కనిపించారు. ఈటీవీ టూలో ప్రసారమైన నేరాలు ఘోరాలు వ్యాఖ్యాతగా వ్యవహరించి ఆ కార్యక్రమాన్ని రక్తి కట్టించారు. ఆకాశమంత ఎత్తును ఉన్న కెరీర్ నుంచి విధి ఆయన్ను ఎత్తి కుదిపేసినప్పుడు మట్టి ముద్దల నేలకు కరుచుకుపోలేదు ఆయన. ఆత్మవిశ్వాసంతో బంతిలా రువ్వున పైకి లేచారు. ఆరోగ్యంగా దృఢంగా ఉన్న చేతులను రెక్కల్లా సాచి నిరాశలో ఉన్న తన లాంటి వాళ్లకు ఒక వెలుగు పెట్టేలా ధైర్యం పంచారు. వైకల్యం కలిగాక కూడా తొంభై సినిమాలు నటించి అరుదైన రికార్డు స్థాపించిన నటుడు ఆయన. తోసి పడేయడానికి వచ్చిన విధి సిగ్గుపడి పారిపోవడానికి అంతకు మించిన ఘన విజయం ఏం కావాలి? ఇక nutanprasad గారి శ్రీమతి పిల్లలు కూడా అడుగడుగునా తనకి ఎంతో సహకరించారు. భార్య ప్రమీలాదేవి, కొడుకు ఇద్దరు కుమార్తెలు కాగా కొడుకు పేరు కూడా నూతన కుమారి. ఆయన కూడా నటుడే. తండ్రితో పాటు ఆయన సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా పలు చిత్రాల్లో విలన్ గా కూడా నటించారు. ఇక అంతేకాకుండా ఆ మధ్య తరుణ్ తో కలిసి మరో సినిమాలో కూడా నటించారు. ఇక nutanprasad గారికి తన కుమారుడు ఎనలేని సేవలు చేశారు. కంటికి రెప్పలా ఆయన్ని కాపాడుకున్నారు. ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ కుటుంబానికి ఆసరగా నిలిచారు నూతన్ కుమార్. nutanprasad గారు రెండు వేల పదకొండు మార్చి ముప్పైన శాశ్వతంగా ఈ లోకం నుంచి దూరమై ఆ నటరాజమూర్తి పాదాల చెంతకు చేరారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఇప్పటికీ తెలుగువారి హృదయాలలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.